హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? నేను మీ సౌభాగ్య ఆంటీని. చాలా చాలా బాగున్నాను. మీకు స్పెషల్ చూపించడానికి వచ్చాను. చూడండి, పెరుగు వడలు. మినపప్పు నానబెట్టుకుని ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు, జీలకర్ర అన్నీ వేసుకొని వడలు గారెలు వండుకున్నాం కదా, అదే పిండితో కొంచెం మందంగా పలచగా వేస్తే పెరుగులో వేస్తే అంతగా ఉబ్బి బాగుండవు అన్నట్టు కొంచెం మందంగా చేసుకొని ఆయిల్ వేసి బాగా డీప్ ఫ్రై చేసుకొని పెరుగు ముందే ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసి కలిపి పెట్టుకోవాలి. పక్కన పోపు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసి పోపు వేసుకొని అది పక్కన పెట్టుకొని వడ ఆయిల్ వేసి డీప్ ఫ్రై అవ్వగానే వేడి వేడి వడని ఈ పెరుగులో వేయాలన్నమాట. పక్కన రెడీ చేసి పెట్టుకున్నాం కదా మనం పెరుగు, ఆ పెరుగులో వేసుకోవాలి. చూడండి, ఆ పెరుగులో వేసుకొని వన్ అవర్ టూ అవర్స్ బాగా నానితే చాలా బాగా నీరు అంతా పీల్చి, ఉప్పు కారం అంతా పీల్చి, ఇదిగో చూపిస్తాను చూడండి, ఇలా బాగా ఉబ్బుతాయి అన్నమాట. చూడండి ఎంత బాగా ఉబ్బిందో వడ. ఇంకోటి చూపిస్తాను చూడండి. చూడండి బాగా బాగా కలర్ఫుల్గా కనపడుతుంది కదా పెరుగు వడలు. మీకు తినాలనిపిస్తుందా చూడగానే? చాలా టేస్టీగా ఉంటాయి. నేను మీ ఆంటీని చెబుతున్నాను, వినండి. అది చూడండి, ఈ ప్లేట్లో మనం ఒక పెరుగు వడ పెట్టుకుని తిందాం రండి, టేస్ట్ చూద్దాం. కొంచెం పెరుగు కూడా వేసుకుందాం, పెరుగు చాలా టేస్ట్గా ఉండిద్ది. ఇదో ఈ పెరుగు వడ చూడండి, తిందాం రండి, టేస్ట్ చూద్దాం. టేస్ట్ చూసి చాలా బాగుంటుంది టేస్ట్. మీరు కూడా ట్రై చేయండి నేను చెప్పిన విధంగా. రండి తిందాం. Thank you friends.